తెలంగాణ రాష్ట్రంలో రైతులు బాధపడుతున్నారు మరి వ్యవసాయ శాఖ మంత్రి ఉండేదాము ఏమో గడ్డి వీక్తు నావాను ఇక్కడ యూరియా లేక లైన్లు గట్టి అన్నం తినక పనిగాపులు కాస్తున్న రైతులను చూస్తున్నాం మరి పని చేయకపోతే నీ నోట్లకు అన్నం పోదని చెప్పి నీకు తెలియదా అసలు మాసాలు తెలుసా నీకు కార్తీక్ కార్తీకలు ఏమి ఉంటాయని తెలుసా కార్తెలని ఈ తెలవకుండా మంత్రులు పెట్టారు నాకు అర్థం కాదు ఇప్పుడు ఇంత యూరియా ఈ తెలంగాణ ప్రాంతంలో ఈ రైతులకు ఇంత యూరియా పడుతుంది అని చెప్పి మీకు అంచనా ఉండదా అంచనా లేని మంత్రులు ఎందుక మీరు దీపోత కాకుంటే ఇంకోలు చేసేటోళ్ళు ఈ ఎక్కడి మంత్రులు ఏమో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం తెలంగాణ రాష్ట్రంలో ఒక ఆయన ఏమో బడ్జెటే అంటాడు మరి బడ్జెట్ లేదు ఎందుకు నువ్వు దీకు నువ్వు దీపు మా వాళ్ళు వచ్చేసి మొత్తం పరిపాలన చేస్తారు ఈ రైతుల కష్టాలు రేపు రానున్న రోజుల్లో కుక్కలు కూడా మిమ్మరా ఎందుకంటే ఇట్లా పోయి కుక్క ఇట్లా పోతుంది అనుకో హే ఈ దమ్మి అని చెప్పుకుంటూ పోతుంది ఇక విలువలు కాపాడుకోవచ్చారా ఇక మూడు సంవత్సరాలు ఉంది మీకు తెలవదానే యూరియా ఈడ రామగుండంలో ఉన్నది పక్క పెడతారు అది ఖరాబ్ అయితే దాన్ని పట్టించుకోరు చిన్న లోపాలు ఆ లోపాలు ఏదో చిన్న బడ్జెట్ పెట్టుకొని సప్లై బాగా చేసుకుంటే ఆ యూరియా ఇక్కడనే ఉంటది అది ఇప్పుడు వానకాలం పంటకి ఇంత యూరియా ఇవ్వాలి రైతులకు ఏసంగి పంటకి ఇంత ఇయ్యాలరు అని ముందస్తుగా చర్య తీసుకొని ముందస్తుగా పనికి దినాలని మొదలు పెట్టుకొని అధికారులకు తెలియజేసి ఆ కంపెనీలకు తెలియజేసి పని చేసుకొని యూరియా తీసుకో తీసుకుపోయి రైతులకు ఇస్తే సకాలం ఇచ్చినట్లయితే పంటకు వేసుకుంటే మంచి పంట దిగుబడి వస్తుంది ఈ మన కొద్దు కమిషన్లు కావాలి డబ్బులు కావాలి హోదా కావాలి తెల్లబట్ట వేసుకొని ఏ శిఖాల్లో దిగాలి ఇది మీకు కావాల్సిన పని అయ్యే పీపుతున్నారా పెద్దేమన్నా చిగ్గు శరం ఉండొద్దు రైతులు ఏంటి భూవలేదే నీకు ఏసీలో కూర్చొని తింటున్న చూసినా ఇంత సిగ్గు శరమణాల దాని మీద మనం బతికేది రైతు అన్ని చేసుకొస్తేనే మనం అన్నిటి మీద కమిషన్ దొబ్బి మనం ఏసీ కారణాల తిరుగుతున్నాం యూరియా ఇయ్యలేని దండగా ఇప్పుడు ఇచ్చే లాభం అదుల మీద ఇయ్యాలి అదుల మీద ఇచ్చుకుంటే పంట పండు యూరియా చదువుకునే ఎంతో మంది రైతులు వాస్తవానికి నిన్న నాకు చాలా మంది దీని మీద మాట్లాడు దీని మీద మాట్లాడితే వాస్తవాన్ని నేను చూస్తున్నాను నేను ఒక రైతు బిడ్డనే ఇంత దౌర్భాగ్యమా స్థితిలో ఉన్నదా పక్క రాష్ట్రాలకు వెళ్ళి ఇక్కడ బడ్జెట్ ఇప్పుడు రామగుండంలో యూరియా మనం సరఫరా చేసుకున్నట్లయితే ఆ పైసలన్నీ ఇక్కడనే ఉండు ఇప్పుడు రవాణా బొక్క టైం వేస్ట్ పంట నష్టం రైతు టైం వేస్ట్ ఇవన్నీ నష్టాలే సిగ్గుండాలే మమ్మల్ని వ్యవసాయ శాఖ మంత్రులు కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రులు రాష్ట్ర వ్యవసాయ మంత్రులు మీకు ప్రోటోకాల్ ఒక కారు అంత టైం వేస్ట్ ముచ్చట మాకు పదవు పదవలేదు అందుకే అంటున్నారు మీరు అందరు గలవు అందరూ కలిస్తే యూరియా మీరు వేయలేకపోయినా రాకుండా కంపెనీ నడవకపోయినా ఆ కర్మకారం పడి ఉండా వీళ్ళందరూ కలిసి ఉంటే ఈ వేదికని మనందరం కూడా ఈ వేదిక అందరూ వీళ్ళందరూ ఒక వేదిక మీదకి వచ్చి ఆ కర్మాకారం నడిపి ఆ యూరియా వేయలేకపోద్దా అని చెప్పి సందర్భంగా నేను అడుగుతున్నా మిత్రులారా మీరందరూ కలవాలే మీరందరూ ఒక వేదిక మీద ఉంటే రాజ్యాధికారం భోజన రాజ్యాధికారం అవుతుంది ఈ భోజనం ఒక వేదిక మీద ఉండి ఈ యూరియా కాదు అన్ని రంగాలలో మనమే ఉంటాం మనకు లాభం పొందుతుంది ఇప్పుడు అట్రె కులాలు వ్యవసాయం చేస్తారు అనుకురా ఎవరో నోటికొక్కరు కోటి ఒక్కరు వాస్తవానికి అలా ఉన్న భూములు అని చెప్పి మా బహుజన్లకు ఇస్తారు కదా కవులకు ఆ కవులు తీసుకుపోయి మీరు అక్కడ వాళ్తారు హైదరాబాదు సిటీలల్లా టౌన్లలో ఉంటారు మీరు కవులు తీసుకొని ఇప్పుడు ఎవరు నష్టపోయేది ఎస్సీ ఎస్టీ బీసీలు మీకు మీకు పట్టదు అది ఎస్సీఎస్టీ హ్యాబ్ వాడేగా నష్టపోయేది నష్టపోయారని ఏమైనా అందిస్తారా అయితే ఓ పది ఎకరాలు ముగితే ఒక ఎకరానికి కూడా పైసేయాలి మీరు ఆ ఒక చెక్కులు మనం కదా యాభై ఐదు పైసలు డెబ్బై ఐదు పైసలు రూపాయ డెబ్బై అట్లా వచ్చిన చెక్కులు కూడా ఉన్నాయి గతంలో ఇట్లా పరుగు తీసుకునే పనులు చేసుకోకొని కుక్కలు డే రానున్న రోజుల్లో మళ్ళీ ఎమ్మెల్యే ఒకటి అయితే ఇక ఏ దేవుతులు కూడా ప్రజలు అందరు రెడీగానే ఉన్నారు అందుకనే ఇట్లా ఒకసారి ప్రజలు అవకాశం ఇచ్చినప్పుడు ఏ లెవెల్ ఉండాలో ఆ లెవెల్ ఉంచుకోవాలి దాంతో పాటు ప్రజల్లో ఉండాలి ప్రజల సమస్యలు తీర్చాలి రైతు ముఖ్యంగా రైతులేంది కష్టం ఇక ఏం లేదు మీకు రైతే ముఖ్యంగా రైతులేని నా ఐదు రేళ్లు నోట్లో పోవు పొద్దున లేస్తే రైతే మనకు ప్రతి దాంట్లో ఇంకా నేను రైతునే పక్కకు పెడతా అంటే మిమ్మల్ని పక్క పెట్టే వస్తుంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ వీళ్ళందరూ కలిస్తేనే ఇక రైతులకు సమస్యలు తీరుతాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను